మార్టిన్ గారి మెసేజ్ పోతే అది క్లోజింగ్ అవ్వదు బట్ బిఫోర్ దట్ ఐ జస్ట్ వాంట్ లూసియస్ జస్ట్ రిటైర్డ్ ఎ జనరల్ మేనేజర్ ఇన్ పవర్ గేట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ లూసియస్ నాకు వన్ ఇయర్ సీనియర్ యాక్చువల్గా మాకు బందర్లో ట్రెడిషన్ ఉంది క్రిస్టియన్స్ లో వన్ ఇయర్ సీనియర్ అయినా అన్న అనాలి మధ్య ఎరా పిలిచేవాడిని ఇప్పుడు కూడా ఏరాది ఇద్దరు ఎరా ఎరా అని పిలుసుకుంటో సో వి ఆర్ వెరీ సో క్లోజ్ ఈ సో కైండ్ ఈ బ్యాడ్ ఈ గేమ్ మీ అకామిడేషన్ టు స్టే విత్ హిమ్ సో దట్ ఐ ఆల్వేస్ చెరిష్ అండ్ రిమంబర్ అండ్ రిమైన్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు లూసియస్ ఆల్ ద టైమ్ లూసియస్ ఈస్ బ్లెస్డ్ హిస్ వైఫ్ ఈస్ హిస్ హియర్ వైఫ్ ఈస్ హియర్ ఇంకొకటి గురించి చెప్పాల్సింది ఇక్కడ బాండ్ హెబ్రోనైట్స్ ఎవరైనా ఉన్నారా చేయొచ్చండి బాండ్ ఇన్ హెబ్రోన్ చీఈన్లీ తమ్ముడు నువ్వు

ఆల్మోస్ట్ మే ఇద్దరం ఒకే కాలేజీలో చదువుకుంది కూడా నాకు వన్ ఇయర్ సీనియర్ ఇంజనీరింగ్ లో కూడా వన్ ఇయర్ సీనియర్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ అప్పటికి మే ఇద్దరం పుట్టలేదు అనుకో మా అమ్మ నాయనకి పెళ్లి కూడా వాళ్ళ నోబుల్ హై స్కూల్ నోబుల్ కాలేజీ ప్రభుదాస్ గారికి ప్రియ శిష్యుడు మామూలు శిష్యుడు కాదు చాలా ప్రియ శిష్యుడు అన్న అద్దా ఈ రోజే తెలిసింది డాక్టర్స్ బర్త్డే అని సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ విష్ హ్యాపీ బర్త్డే అండ్ ఒక వార్థం ఏంటంటే మనం నార్మల్ ప్రేయర్ చేసుకుంటాం మనుషుల దయలో సారీ దేవుని దయలో వయసులో జ్ఞానంలోనూ మనుషుల దయలోను వర్దిల్లాలని సో ఆ విధంగా నేను కోరుకుంటూ మన దినదినం ఆత్మీయంగా ఎదగాలని మిస్ చేస్తాను సో ఇట్ ఈస్ నాట్ ఏ వెరీ ట్రెడిషనల్ హెబ్రోన్ థ్యాంక్స్ గివింగ్ ప్రోగ్రామ్ ట్రెడిషన్ దిస్ ఈస్ ఆఫ్ మై ప్రోగ్రామ్స్ గెట్ ఆర్గనైజ్డ్ ఎట్ మై హోమ్ ద సీడ్ ఈస్ మై డాడ్ సో వి యూస్ టు హ్ ఎ లాట్ ఆఫ్ సిమిలర్ ప్రోగ్రామ్స్ ఎట్ మై హోమ్ సో హీ వాస్ కైండ్ ఆఫ్ ఎన్ ఎగ్జాంపుల్ బిఫోర్ అస్ సో మా ఇంట్లో కూడా ఎన్ని జరిగా వంట కూడా ఆయన చేసేవాళ్ళు ఫర్ నియర్లీ హండ్రెడ్ పీపుల్ యూస్ టు కుక్ ఆల్సో సో ఆ రోజంతా మాకు పెద్ద పని అనమాట ఆయనకి మేము అంతా హెల్ప్ చేయాలి వంటల దగ్గర నుంచి చేసిన తర్వాత ఇట్లా మీటింగ్ పెట్టుకుని ఆయనే కండక్ట్ చేసేది కూడా మామూలుగా ఈ ఫిబ్రోరి అయితే జగన్మోహన్ రావు గారు లేకపోతే మార్టిన్ గారు ఇక్కడ ఉండి నడిపిస్తూ ఉంటారు బట్ ఇన్ అవర్ ఫ్యామిలీస్ వీర్ ఇట్ అదర్స్ కమెంట్ స్పీక్ అండ్ గో సో నా ఐ రిక్వెస్ట్ మార్టిన్ అంకుల్ టు బ్రింగ్ హిస్ మెసేజ్ అండ్ ఆల్సో గ్రీటింగ్స్ అండ్ హీ న్యూ వెరీ వెల్ దట్ the travel we have gone through because he too traveled along with us. uncle just come forward and share uh, whatever god has inspired to share with us. please, greet you all in the name of our lord and our beloved savior jesus christ. and we praise god for this day and this time and this occasion. and uh, all the time as we have been spending this evening, and this turned out to be a time of spiritually refreshing. So many people have spoke. They spoke so many things and uh, everything about God, and that is the blessing. This evening, we have been enjoying thinking about God, who is this God, and we relate the things that are happening in the lives of the people. దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేటటువంటిది ఎంతవరకు మాట్లాడినటువంటి సహోదరులు రకరకాల రకరకాల సందర్భాలు అన్ని వారి యొక్క అనుభవాలు సాక్ష్యాలు చెప్పడం జరిగింది అండ్ అల్టిమేట్లీ దాట్ టర్న్ అవుట్ బి ఏ గ్రేట్ బ్లెస్సింగ్ దిస్ ఈవినింగ్ వి ప్రైజ్ గాడ్ ఫర్ దర్ దట్ అండ్ హ్యాండ్ ఆ విషయూ వెరీ హ్యాపీ బర్త్డే వెరీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ దిస్ Happy birthday to you. God bless you. happens to be Hannah's birthday. And if we think of our birthdays, how many birthdays we have celebrated, and how we think of ourselves, the thing we should always remember. And we think about God, who is a reality. దేవుడు అనేటటువంటిది ఇట్ ఈస్ ఇట్ ఇస్ నాట్ అన్ ఇమాజినరీ థింగ్ ఏదో ఒక ఊహ కాదు ఒక భ్రమ కాదు ఏదో ఒక ట్రెడిషన్ కాదు ఏదో మా నాన్నగారు చెప్పారు మా తాతగారు చెప్పారు మా పాస్టర్ గారు చెప్పారు దేవుని గురించి అనేటటువంటిది కాదు వీ నీడ్ టు ఎక్స్పీరియన్స్ దిస్ గాడ్ ఇన్ అవర్ ఓన్ లైఫ్స్ మన యొక్క సొంత జీవితాల్లో అండ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ద వే టు గాడ్ ఈజ్ త్రూ హిస్ వర్డ్ వన్ వర్డ్లో కంక్లూడ్ చేయాలంటే దైవ గ్రంథాన్ని పట్టుకుంటాం మనం దీని గురించి ధ్యానిస్తూ ఉంటాం వెదర్ ఇట్ ఇంగ్లీష్ ఆర్ తెలుగు ఆర్ హిందీ ఆర్ వాట్ ఎవర్ లాంగ్వేజ్ ఇట్ మస్ట్ హెవ్ ఎన్ ఈ యొక్క దైవ గ్రంథం ఇది దేవుని దగ్గరికి మళ్ళీ నడిపిస్తుంది దేవుని మార్గాలు మనకు బోధిస్తుంది ఈ సత్యాన్ని తెలియజేస్తుంది యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు లోకంలోకి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాట యేసుక్రీస్తు క్రీసు ప్రభు అనే మాట వచ్చేసరికి ఈజ్ గాడ్ ఈ కేమ్ డౌన్ ఫ్రమ్ హెవెన్ దట్ ఈస్ రియాలిటీ అండ్ ఇట్ ఈస్ నౌన్ టు ద హోల్ వరల్డ్ లోకంలో ఉన్నటువంటి ప్రతి దేశంలో ప్రతి ఖండంలో ప్రతి ద్వీపంలో మనుషులు ఎక్కడున్నా కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనగానే ఏసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చినటువంటి దినాల నుండి గవర్నమెంట్ చేసినటువంటి క్యాలెండర్స్ అని ఏం చూపిస్తాయంటే దిస్ ఏ రియాలిటీ దట్ జీసస్ క్రైస్ట్ కేమ్ ఇన్ దిస్ వరల్డ్ అండ్ హూ ఇస్ దిస్ జీసస్ క్రైస్ట్ అంటే గాడ్ కేమ్ డౌన్ ఫ్రమ్ హెవెన్ ఎందుకంటే మనం ఆ దేవుని దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఆయన అందుకోలేనటువంటి పరిస్థితి బేసికలీ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఈస్ దట్ వేర్ ఆల్ సిన్ ఆల్ హ్యావ్ సిన్ అండ్ కమ్స్ అవు ద గ్లోరీ ఆఫ్ గాడ్ కనుక అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రొమ్మ మూడు ఇరవై మూడులో తెలియజేస్తుంది ఆ పాపమును బట్టి మనం దేవునితో ఊ హ్యావ్ నో కనెక్షన్ బికాస్ గాడ్ ఈజ్ అబ్సల్యూట్లీ హోలీ వేసినంత వర్డ్ ఆఫ్ గాడ్ ఏమిటం లేక నేనేం జనరల్ స్టేట్మెంట్స్ చెప్పట్లేదు ఈ గ్రంథంలో ఉన్నటువంటి సంగతులు చెప్తున్నాను ఈజ్ హోలీ అండ్ హోలీ అండ్ హోలీ అండ్ హోలీ దివారాత్రులు ఒకడబడుతున్నటువంటి వ్యక్తి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవునికి దగ్గరికి పాపి అయినటువంటి మనం వెళ్ళటం అనేటటువంటి జరగనటువంటి సంగతి ఆయన అంతస్తు చాలా చాలా గొప్పది మనమేమో లోయెస్ట్ స్టేట్లో ఉన్నాం కనుక ఆయన అందుకోవడం మన తరం కాదు మనం ఆయన దగ్గరికి వెళ్ళలేం కనుక ఆయనే మన దగ్గరికి దిగి వచ్చాడు ఇట్ షోస్ ద లవ్ ఆఫ్ గాడ్ హౌ మచ్ హీ లవ్ డర్స్ టు కమ్ టు వీటస్ అండ్ టు సీకర్స్ అండ్ టు సేవర్స్ మనను వెతికి రక్షించడానికి ఈ లోకంలోనికి ప్రభు వచ్చాడు అనేటటువంటిది దేవుడు ఎంత ఇటీ అంబుల్సర్స్ మనలను దీనులుగా చేస్తుంది ఓ దేవుడు నువ్వు ఎంత గొప్పవాడు ద క్రియేటర్ ఆఫ్ ద హోల్ యూనివర్స్ వెత్ ద పవర్ ఆఫ్ హీస్ వర్డ్ హీ క్రియేటెడ్ ఎవ్రీథింగ్ వెత్ ఆర్ లివింగ్ థింగ్స్ ఆర్ నాన్ లివింగ్ థింగ్స్ అన్నిటిని కూడా ద సన్ అండ్ ద మూన్ అండ్ ద స్టార్స్ అండ్ ద గెలాక్సీస్ ఎవ్రీథింగ్ బై ద పవర్ ఆఫ్ ఇస్ వరల్డ్ ఒక మాటతో ఈ ఉనికిలోనికి వచ్చినాయి అంటే ఎంత గొప్ప దేవుడు ఎంత గొప్ప దేవుడు ఎంత గొప్ప దేవుడు అంత గొప్ప దేవుడు మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణం అర్పించడం అనేటటువంటిది ఐ థింగ్ విచ్ ఇస్ బియాండ్ అవర్ కాంప్రహెన్షన్ మన గ్రహింపుకు మించిపోయినటువంటి సత్యం బట్ ఇట్ ఇస్ ఎ రియాలిటీ ఇట్ ఇస్ ఎ రియాలిటీ కనుక ఆ దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఉన్నటువంటి మార్గాలు ప్రభువును కనుగొన్నటువంటి వారు పొందినటువంటి అనుభవాలు ఈ ఈ సాయంకాలం మనం చర్చించుకోవడమే విఘ్న గురించి ఐ ఆమ్ కాన్షియస్ అండ్ ఐ హామ్ ఎంజాయింగ్ ఎవరీ వర్డ్ దట్ ఈస్ స్పోకెన్ బై ఎవరీ బ్రదర్ అండ్ ద సిస్టర్ అండ్ ఆల్ ద థింగ్స్ అంటే గాడ్స్ గుడ్నెస్ అండ్ గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్ అండ్ బ్రదర్ జగన్మోహన్ రావు గారు మాట్లాడుతున్నప్పుడు జాన్స్ కాస్ఫుల్ థర్డ్ చాప్టర్ తీగానే ఐ రిమెంబర్ ద డే అండ్ విచ్ ఐ వాస్ కన్ఫ్రంటెడ్ విత్ దట్ వర్డ్ జాన్స్ కాస్పుల్ త్రీ త్రీలో ఎక్సెప్ట్ మ్యాన్ బీ బోర్న్ అగైన్ హీ కెనాట్ సి ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ నా జీవితంలో మొదటిసారి అది విన్నప్పుడు దట్ హ్యాపెండ్ ఇన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ హైదరాబాద్ హోల్ సిటీలో ఉండేవాడిని వన్ బ్రదర్ బై నేమ్ సిఏ డాసన్ వన్ ఆఫ్ ద ఎల్డర్స్ ఇన్ హెబ్రోన్ ఫస్ట్ టైం ఐ మెట్ హిమ్ ఆయన నాకు అనుకునే ఆయనతో నాకు పెద్ద పరిచయం లేదు హలో అంటే హలో అన్నారు నేను అండ్ ఐ వాజ్ యంగ్ మ్యాన్ అట్ ద హ్యావ్ అన్నారు అదే మా అసలు ఆయన ప్రారంభమే హ్యావ్ హావి బిన్ బాగున్నాయి ఏంటంటే నాకు ఏదో పిడుగుబడేట్టు అయింది అది దో ఐ వాజ్ నాట్ ఇన్ ఎ క్రిస్టియన్ ఫ్యామిలీ క్రైస్తవ కుటుంబంలో పుట్టి ఐ వాజ్ ఇన్ ఆఫ్ క్రిస్టియన్ అట్మాస్ఫియర్ ఎవ్రీథింగ్ బట్ నాకు అనుభవం లేదు అనుభవం లేదు కనుక అది ఏంటి ఇంతో ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నా నాకేమో ఐ కెన్ నాట్ విన్ ఓవర్ దిస్ సిచ్యుయేషన్ అది సరే లేదు అనేసాను లేదు అనగానే హీ హార్ట్లీ స్పోక్ ఫర్ ఫైవ్ మినిట్స్ నాతో మాట్లాడినంతసేపు యు ఆర్ స్మైలింగ్ ఏంటి ఎంత స్మైల్ చేస్తున్నాడు లోకంలో ప్రతి వాళ్ళు ఎప్పుడు ఎలా సంతోషంగా ఉంటారా నవ్వుతూ ఉంటారా అనేట తలపు కూడా వచ్చింది ఆ ఐదు నిమిషాలు చాలా నవ్వుతూ చాలా పరిచయం అనో వ్యక్తితో మాట్లాడుతున్నట్టు ఆయన మాట్లాడి మనం పరలోక రాజ్యం చూడాలంటే తిరిగి జన్మించాలి తిరిగి జన్మించాలి తిరిగి జన్మించడం అంటే ఇప్పుడు ఇది మనం పుట్టినట్టుగానే సెకండ్ దాని గురించి చాలా చెప్పారు బ్రదర్ మొదటిగా మాట్లాడినప్పుడు బట్ అప్పటి నుంచి ఐ వాజ్ వెరీ సీరియస్ ఇస్ దిస్ బోన్ అగేన్ హౌ ఐ కెన్ గెట్ దిస్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటి దాని గురించి ఐ బికమ్ సీరియస్ అంతకుముందు ఈ బైబిల్ ఎన్నోసార్లు చదివినాయి కానీ ఎందుకంటే కొంచెం అది కొంచెం ట్రెడిషనల్ క్రిస్టియన్ ఫ్యామిలీ హైలీ డిసిప్లైన్ చెప్పాలండి ఇట్ వాజ్ అ డిసిప్లైన్ ఫ్యామిలీ అసలు మూవీకి వెళ్ళటానికి కూడా పర్మిషన్ ఇచ్చేవారు కాదు మదర్ పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అట్లాంటి పరిస్థితుల్లో పెంచారు అంతేకాకుండా ఈ దైవ గ్రంథం కానీ సంఘ క్రమాలు ఆరాధన కార్యక్రమాలు కానీ అవన్నీ బైహాట్ వచ్చేసినాయి కానీ ఇవన్నీ వచ్చినాయి మాకు అన్ని తెలుసు అన్నట్టు అట్లాంటి అభిప్రాయ అభిప్రాయంలో ఉన్నాం సరే విన్న తర్వాత నేను ఐ వి కెన్ సీరియస్ టు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ తర్వాత జాన్ గారు మాట్లాడుతూ ఎక్లేషియస్ గురించి చెప్పారు ప్రసంగి గ్రంథం గురించి ఇవన్నీ సాయంకాలం వచ్చినాయి తెలియదు మీరు అందరూ విన్నారు పన్నెండు పన్నెండు అధ్యాయులు ఉంటాయి ట్వెల్త్ చాప్టర్స్ లో వాయిస్ అంటే దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా రాయబడినటువంటి మాటలు ఇవన్నీ ఆ ట్వెల్త్ చాప్టర్ థర్టీన్త్ వెర్స్లో వచ్చేసరికి ఇదంతా విని తర్వాత చేయలేన ఫలితార్థం ఇదే దేవుని అంత భయభక్తులు కలిగి ఉండే సర్వ మానవ కోటికి ఇది ఏ విధి అని ఉంది అక్కడ వర్స్ అది నేను వన్ స్ట్రెచ్ చదివాను నేను అది ఎందుకు ఈ సీరియస్గా చదవడం ప్రారంభించాను కదా అందుకని అక్కడ కూర్చుని ఒకరోజు ప్రసంగి గ్రంథం ప్రారంభించి మొదటి అధ్యాయం నుంచి పన్నెండు అధ్యాయం వరకు వరుసగా చదవడం జరిగింది చివరికి వచ్చేసరికి ఇది మానవ కోటికి ఇది ఏ విధి ఆయనందు భయభక్తులు కలిగి ఉండేవాళ్ళం ఎనీవే ఆల్ దీస్ థింగ్స్ స్టార్టెడ్ వర్కింగ్ ఇన్ మై మైండ్ చెప్పాలంటే అండ్ అల్టిమేట్లీ గాట్ హెల్ప్డ్ మీ టు కమిట్ మై లైఫ్ అండ్ ద లాడ్ దట్ వాజ్ ఇన్ ద ఇయర్ నైన్టీన్ సెవెంటీ అండ్ ఏప్రిల్ నైన్టీన్త్ దాట్ వాజ్ ఎ సాటర్ మార్నింగ్ అండ్ వేన్ ఐ వాజ్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఐ స్టిల్ రెమెంబర్ వెన్ ఐ స్టార్ట్ ఎట్ ట్రేయింగ్ దెన్ ఐ సడే మెస్ ఆర్ ప్లేస్ ఫర్ గవ అనేటటువంటి మాట వచ్చినప్పుడు అంతే ఇంక తర్వాత వాడుస్ నాకు రావట్లేదు అంతకుముందు చాలా ప్రార్థనలు చేసినటువంటి వాడిని ఎందుకంటే చర్చ్లో కూడా ప్రేయర్ నేను చదువుకునే రోజుల్లో కూడా స్టూడెంట్ క్రిస్టియన్ మూవ్మెంట్ అనే ఒకటి ఉండేది దాన్ని లీడ్ జస్ జనరల్ సెక్రటరీగా ఉండి ఇట్లాంటి అనుభవాలు అన్ని ఉన్నాయి బట్ దట్ పర్టికులర్ డే వైన్ ఐ వాస్ సిన్సియర్ అండ్ ఆనెస్ట్ బిఫోర్ గాడ్ వైన్ ఐ హెడ్ దేడ్ ఆల్ and just to forgive us all our sins, అండ్ టు క్లెన్సెస్ ఫ్రమ్ ఆల్ ఎవరు అన్ చేసిన మన పాపములను మనం ఒప్పుకొనే ఏళ్ళ ఆయన నమ్మదగిన వాడు నీతి కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయను అనేటటువంటి మాట అంటే ఇఫ్ వైఆర్ సిన్సియర్ టు కన్ఫెస్ అండ్ హీస్ ఫేత్ఫుల్ టు ఫర్గ్యూ అనేటటువంటి మాటలు వచ్చి ఆ అనుభవంలోనికి వెళ్ళి ఐ కంప్లీట్ మై లైఫ్ దిస్ ఇస్ మై సింపుల్ స్టోరీ బట్ ఐ వాంటెడ్ టు టెల్ యూ ఎందుకంటే ఇక్కడ కూర్చునివన్నీ విన్నప్పుడు కూడా నాకు ఐ స్టార్ట్ అండ్ రికలెక్టింగ్ ఆల్ దోస్ థింగ్స్ అండ్ వీఆర్ వెరీ గ్లాడ్ అబౌట్ దిస్ ఫ్యామిలీ అండ్ ఎస్పెషలీ హెవర్ బర్త్డే అండ్ వన్ వి థింక్ ఆఫ్ సంబడి బర్త్డే వీ ఆల్సో షుడ్ థింక్ అఫ్ హౌల్స్ హౌ ఐ కేమ్ టు దిస్ వర్ల్డ్ అండ్ హూ ఇస్ మై క్రియేటర్ అండ్ వాట్ కనెక్షన్ ఐ హవ్ గోట్ విత్ హ్యూమ్ ఇట్ షుడ్ బి అవర్ ఎవరీ ఎవరీ మోమెంట్స్ ఎక్స్పీరియన్స్ అంతే ఈ అనుభవంలో ఏదో మనం ఇలా మీటింగ్లు పెట్టుకున్నప్పుడే కాదు బట్ ఇన్ ఎవరీ వాక్ ఆఫ్ లైఫ్ అండ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీ డ్ బి కాన్షియస్ ఆఫ్ దిస్ రియాలిటీ ఐ హ్యావ్ ఎ క్రియేటర్ అండ్ హీ క్రియేటెడ్ మీ నూరో కేంద్రంలో ఉంటుంది మూడో వచనంలో ఇట్ ఈస్ హీ దట్ మేడర్స్ నాట్ బై ఆఫ్జల్స్ ఆయనే మనల్ని పుట్టించను అంటే కింద బైబిల్లో తెలుగు బైబిల్లో మార్జిన్లో ఉంటుంది మనలను మనం సృజించు అండ్ వీ హెవ్ నాట్ క్రియేటెడ్ అవసర్స్ మనలో మన మన బాడీస్ అన్నీ కూడా ఈ దేహాలు ఇచ్చినవాడు ఆయనే ఆయన మనలను ఇందాక వచ్చిన కూడా చదివించారు ఒకటి సాంగ్ సిక్స్టీ ఫైవ్లో లెవెన్త్ వెర్స్లో సంవత్సరమును దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు ఒక సంవత్సరం జరుగుతుందంటే ఫుల్ సర్కిల్ ట్వెల్వ్ మంత్స్ ఈ ట్వెల్వ్ మంత్స్లో వి సీ సో మెనీ చేంజెస్ ఇన్ దిస్ వరల్డ్ నాట్ ఓన్లీ మన సంగతే కాదు అండ్ ఇట్ షోస్ గాడ్స్ లవ్ ఆఫ్ నేచర్ ఈ ప్రకృతిని ప్రకృతిలో ఉన్నటువంటి వనరుల్ని మన కోసం దేవుడు ఏరీతిగా వాటిని పోషించి పెంచుతున్నాడు మనం అనుకుంటాం మనకే బర్త్డేస్ అనుకుంటాం కానీ బట్ బికాస్ గాడ్ ఈజ్ ద సోర్స్ ఆఫ్ ఆల్ లైఫ్ ఎవర్ ఇట్ ఈస్ హ్యూమన్ లైఫ్ ఆర్ ప్లాంట్ లైఫ్ ఆర్ యానిమల్ లైఫ్ వాట్ ఈస్ అండ్ ఆయనే వీటన్నిటిని పోషించి పెంచుతున్నాడు ఎవరి కోసం అంటే మన కోసమే పెంచుతున్నాడు వాటన్నిటిని మనకు ఆహారంగా ఇస్తున్నాడు ఈ యొక్క సర్కిల్ లేకపోతే ఈ సీజన్స్ లేకపోతే ఈ యొక్క అభివృద్ధి లేకపోతే పంట లేకపోతే పశువు లేకపోతే ఒక మాటలో చెప్పారంటే మనకు ఆహారం లేదు అంటే గాడ్ ఈజ్ మైండ్ ఫుల్ ఆఫ్ అస్ అండ్ హీస్ కేర్ ఫర్ ద నేచర్ షోస్ ద జనరాసిటీ ఆఫ్ గాడ్ ఎంతో మన నిమిత్తమైన సమస్తాన్ని మనకు ఆయన తెచ్చిపెడుతున్నాడు మన కోసం సృష్టిస్తున్నాడు అదానుక వీ షుడ్ బి థ్యాంక్ఫుల్ టు హిమ్ అండ్ అండ్ ఇట్ షోస్ ద కన్సిస్టెన్సీ విత్ విచ్ హిస్ లవ్ ఇంగ్ ఆయన ఏదో ఒక రోజు ప్రేమించి రెండు రోజులు వదిలేస్తాడు అనేటండు కాదు గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్ గురించి కూడా చెప్పారు వెరీ సిచ్యువేషన్స్ ఇన్ లైఫ్ అండ్ హౌ హీ హాస్ బీన్ హెల్పింగ్ ఇన్ మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన దీన ప్రార్థన ఆలకించి వాట్ ఎవర్ మే బి ది సిచ్యుయేషన్ ఇఫ్ యూ టోటలీ డిపెండ్అన్ హిండ్ ఇన్ హిమ్ విశ్వసించినప్పుడు దిస్ దిస్ బుక్ ఇస్ ఫుల్ ఆఫ్ ఆల్ ద మిరకల్స్ దేవుడు చేసినటువంటి అద్భుతాలు ఆశ్చర్యలు రియల్ హ్యాపినింగ్స్ రియల్ లైఫ్ స్టోరీస్ ఉన్నాయి దీనిలో దీనిలో ఉండేటటువంటి సంఘటనలు అన్నీ కూడా రియల్ లైఫ్ ఎంత రియల్ అంటే అసలు మనం మన ఊహకు మెంచదు మించిపోయినటువంటి సంగతి మన అర్థం కానటువంటి సంగతులు అవన్నీ కూడా జరిగినటువంటి సంగతులు సముద్రం పాయిలైపోయిందంటే దాని మధ్యలోంచి మనుషులు నడిచి నడిచెళ్ళిపోయారంటే అది ఏంటి అసలు కెన్ వీ బిలీవ్ ఇట్ బట్ ఇట్ హ్యాపీ ఇట్ హ్యాపెన్ హౌ ఇట్ హ్యాపెన్ బికాస్ గాడ్ ఈస్ కేపబుల్ ఆఫ్ డూయింగ్ ఇట్ అంత గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు మన జీవితంలో ప్రతి విషయాన్ని మన ఆయనకు అప్పగించినప్పుడు ఆయన చేస్తాడు అనేటటువంటి విశ్వాసాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు కనుక మన అందరి జీవితాల్లో కూడా ఈ ప్రభువును కలిగి ఉండి ఆయన మన వ్యక్తిగత జీవితాల్లో కుటుంబ జీవితాల్లో సంఘ జీవితాల్లో ఎందుకంటే మన దేహం కూడా మన దేహము ఫస్ట్ కొన్ని టెన్స్లో ఉంటుంది సిక్స్త్ చాప్టర్లో నైన్టీన్త్ టెన్త్ వర్స్లో మన దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడి మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా మన దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని హౌ టు మేక్ అవర్ బాడీ టు బి ద టెంపుల్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్ బి కాన్షియస్ ఆఫ్ ద రియాలిటీ గాడ్ ఈజ్ విత్ మీ నాలో ఉన్నాడు దేవుడు నాలో ఉన్నాడు అనే కాన్షియస్నెస్ ఉన్నప్పుడు దట్ మేక్స్ ఆల్ ద డిఫరెన్స్ ఇన్ అవర్ లైఫ్స్ వాట్ వీఆర్ టాకింగ్ హౌ వీఆర్ బిహేవింగ్ అండ్ హౌ వేర్ ఇమాజినింగ్ థింగ్స్ అనేవి మనం అనుకుంటాం ఎవరికి తెలియదు నేను చాలా ఐసోలేటెడ్గా నేను ఏదో ఒంటరిగానే ఏదో ఆలోచించుకుంటా అని అనుకోవచ్చు ఆయన మనలో ఉన్నాడు ఆయన తెలియకుండా మనం ఏం చేయలేం ఆయన ఉన్నాడు అనేటటువంటిది ఆ కాన్షియస్నెస్ మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది కనుక ఈ జీవితమే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక వరం ఇట్స్ ఎ గ్రేట్ గిఫ్ట్ ఫ్రమ్ గాడ్ ద గ్రేటెస్ట్ గిఫ్ట్ ఆఫ్ గాడ్ ఈజ్ ఇటర్నల్ లైఫ్ ఫర్ గాడ్ సో లవ్ ద హోల్ దట్ హీ గేవ్ ఈస్ ఓన్లీ బిగాట్ ఎన్సన్ దట్ హూ సోవర్ బిలీవ్స్ ఇన్ హేమ్ షుడ్ నాట్ పెరిష్ బట్ షాల్ హ్యావ్ ఇటర్నల్ లైఫ్ ఇటర్నల్ లైఫ్ ఇటర్నల్ లైఫ్ ఈజ్ గాడ్స్ లైఫ్ గాడ్ ఈస్ ఇటర్నల్ హిజ్ లవ్ ఈజ్ ఇటర్నల్ అండ్ హిస్ కింగ్డమ్ ఈస్ ఇటర్నల్ ఈ భూమి మీద మనం ఎంత సౌఖ్యంగా జీవించినా కానీ దోన్లీ ఫర్ ఎ టైమ్ లిమిట్ అంతే కానీ ఆయన ఇచ్చినటువంటి ఆ నిత్య జీవాన్ని కలిగినప్పుడు వీ హ్యావ్ ద హోప్ దట్ వీవ్ ఫర్ ఇటర్నల్ విత్ గాడ్ గ్లోరిఫైడ్ బాడీస్ మహిమ దేహంతో కనుక ఆయన చెప్పారు ద గిఫ్ట్ ఆఫ్ గాడ్ ఈస్ ద గ్రేటెస్ట్ గిఫ్ట్ దట్ ఈస్ ఎటర్నల్ లైఫ్ దట్ ఈస్ వాట్ వీ నీ ఇన్ సెకండ్ కొరింతియన్స్ నైన్త్ చాప్టర్ అండ్ ఫిఫ్టీన్త్ ఫస్ట్ చెప్పశక్యము కానీ మహిమాయుక్తమైనటువంటి వరం దేవుని ద్వారా మనకి ఇవ్వడానికి ఆయన ఆయన సిద్ధపడుతున్నాడు ఇష్టపడుతున్నాడు వాక్యాలను కలిగిస్తున్నాడు అండ్ వాట్ నీట్ హ్యావ్ ఇట్ ఈస్ బై ఫైత్ వీ హ్యావ్ టు హ్యావ్ ఆల్ దీస్ థింగ్స్ ఎక్స్పీరియన్స్ ఆల్ దింగ్ సింపుల్ బిలీఫ్ ఇన్ గాడ్ దేవుని ఎంత విశ్వాసం ఉంచటం ఆయన ఇస్తారని నమ్మటం విశ్వాసం దాన్ని స్వీకరించడం అండ్ ఈ సేషన్ ఈస్ గిఫ్ట్ ఆఫ్ గాడ్ బై హిస్ గ్రేస్ ఎఫిషియన్సీ ఎయిట్ కృప ద్వారా మీరు విశ్వాసం చేతనే రక్షణ పొంది ఉన్నారు ఇది మీ వల్ల కలిగినది కాదు దేవుని వరమే ఆయన వరం ఇస్తున్నారు కనుక గివింగ్ బై గ్రేస్ అండ్ మై ఫెయిత్ హెవ్ టు రిసీవ్ ఇట్ అండ్ సో బడీ గివ్స్ ఎ గిఫ్ట్ అన్లస్ వీ రిసీవ్ ఇట్ ఇట్ వీ అవర్స్ ది సింపుల్ అండర్స్టాండింగ్ సో గనక ఆయన కృప ద్వారా మనకి ఇచ్చినప్పుడు ప్రతిదీ విశ్వాసంతో మనం అంగీకరించి అనుభవించడానికి మన జీవితాలు ధన్యకరంగా ఉండి మనకే కాకుండా అనేక దైన ఇతరులు కూడా ఆశీర్వాదకరంగా ఉండినట్లు ప్రభు ఆశీర్వదించిన కాక థ్యాంక్ యూస్ గారు